ప్రపంచ మూడో తెలుగు మహాసభలని ఏపీలో గొప్పగా జరిపించారట. అది ఆంధ్ర మహాసభలా లేక తెలుగు మహాసభలా ఎవరికీ అర్థం కాలేదు. తెలుగు మహాసభలంటే తెలంగాణ నుంచి కనీసం ఒక్కరికైనా ప్రాతినిధ్యం ఉండక్కర్లేదా? తెలంగాణలో తెలుగు లేదా? ఏపీ నుంచి పిలుపంటే పరిగెత్తుకుంటూ వెళ్లే చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డికి కూడా ఆహ్వానం లేదు. తెలంగాణ కవులు, రచయితలు, కళాకారులకు కూడా స్థానం ఇవ్వకపోవడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. తెలంగాణను పక్కన పెడితే అసలు మహాసభలు జరిగిన తీరు చూస్తే అవి టీడీపీ మహానాడు సభలు, ఈనాడు మహాసభలుగా కనిపించాయి. చంద్రబాబు, రామోజీరావు భజన తప్ప ఏమీ కనిపించలే. దీనికి తోడు ఓ కేసులో రెడ్ హ్యాండెడ్ గా దొరికిన గజల్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ మహాసభలు జరగడం మాయని మచ్చ. ఈ సభలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా హాజరు కాకపోవడం గమనార్హం. తెలంగాణ, ఏపీ అంటూ రాష్ట్రాలుగా విడిపోయిన తెలుగు వారిగా ఒక్కటనే భావం తెలుగు మహాసభలు కల్పించలేదు. నాడు కేసీఆర్ ప్రత్యేక చొరవతో హైదరాబాద్ లో జరిగిన తెలుగు మహాసభలు నా భూతో నా భవిష్యత్ అనే తరహాలో జరిగాయి. తెలంగాణ ఆంధ్ర భావాలు లేకుండా తెలుగు అనే సబ్జెక్టుపై మహాసభలు జరగ్గా ఆంధ్రప్రదేశ్ నుంచి అనేక మంది కవులు, కళాకారులు, సాహితీవేత్తలకు స్థానం దక్కడమే కాకుండా గౌరవ మర్యాదలు లభించాయి. ఈ మహాసభలు దేశం దృష్టిని ఆకర్షించగా ఏపీలో జరిగిన మహాసభలు కనీసం పొరుగున ఉన్న తెలంగాణలో కూడా తెలియదు. ఏపీలో జరిగిన మహాసభలు స్వడబ్బా, పరడబ్బా, పరస్పర డబ్బా అన్న చందంగా ఉంది. ప్రాంతాలుగా విడిపోయిన తెలుగు వారమనే గొప్పతనం రెండు రాష్ట్రాలు చాటాల్సిన అవసరం ఉంది. తెలుగు ఉనికి ప్రశ్నార్థకమవుతుందని ఆందోళన చెందడం కాదు, తెలంగాణ, ఏపీ రాష్ట్రాలు కలిసి తెలుగు భాషాభివృద్ధికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాని తెలుగు మహాసభల పేరు పెట్టి భజన సభలు పెడితే తెలుగు భాషాభివృద్ధికి కలిగే ప్రయోజనం గుండు సున్నా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి.